Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో లంచ్ బాక్స్లోకి Soya rice చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా సరే ఇలా Soya chunks తీసుకొని రైస్ ఐటమ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్కి కూడా పెట్టచ్చు. చాలా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ మీల్ మేకర్ని పెద్ద సైజు ఉన్నవి కప్పున్నర తీసుకున్నానండి. 1.5 కప్పు తీసుకుని ఇలా వేడి నీటిలో వేసుకోండి. ఇవి బాగా నానుతాయి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం అంతా లోపలికి ఇలా నొక్కేసి ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోండి వీటిని. మీరు కావాలనుకుంటే ఈ సోయాని చిన్నవి కూడా ఉంటాయి కదా, అవి ఉంటే అవి అయినా తీసుకోండి. నేనైతే పెద్దవి తీసుకున్నాను. ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ సోయాని గట్టిగా పిండేసి వేరొక ప్లేట్లోకి తీసుకోండి. వాటర్ లేకుండా గట్టిగా పిండేసి తీసుకోండి. ఇప్పుడు ఈ సోయాని కొన్నిటినేమో మిక్సీకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి, కొన్నేమో ఉంచుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవడం వల్ల మనకి రైస్ అనేది ఇంకొంచెం టేస్ట్ ఉంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక 3 to 4 spoons oil వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ఈ విధంగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దాంట్లో పచ్చిమిరపకాయ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ అంత వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకోండి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా బాగా వేయించుకోండి. అంటే క్యారెట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఇవన్నీ వేగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దాంట్లో రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటా కొంచెం మెత్తపడేదాకా ఉడికించుకోండి. మనకి మూత పెట్టేసుకుంటే ఆవిరికి త్వరగా ఉడికిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, టమాటా బాగా వేగిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీకి తిప్పుకున్నాం కదా Soya చంక్స్ని, అది వేసేసుకోవాలి. అలాగే సోయాని కూడా వేసేసుకోండి. మనం సోయాని ఇలా మిక్సీకి వేసి వేయడం వల్ల టేస్ట్ అనేది రైస్కి పట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలాగా అంటే మిక్సీకి వేసుకొని వేసుకోండి Soya చంక్స్ని. అంటే రైస్కి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమందికి ఈ మీల్ మేకర్ తినడం ఇష్టం ఉండదు కదా, అలాంటప్పుడు మొత్తం మిక్సీకి వేసేసుకోండి. నేను కొన్ని ఇలా ఆ చంక్స్ని అలాగే ఉంచుతాను కదా, అలా కాకుండా మొత్తం కావాలనుకుంటే మీరు మిక్సీకి వేసేసుకోవచ్చు. అప్పుడు రైస్లో కలిసిపోతుంది కాబట్టి తినేటప్పుడు కూడా అంత తెలియదు మనం మీల్ మేకర్ తింటున్నామని. ఎవరైతే పిల్లలు తినరో వాళ్ళకి అలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. అలాగే దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి, ఒక అర స్పూను కారం వేసుకోండి.
అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోండి. అలాగే దీంట్లో చికెన్ మసాలా పొడి ఉంటే అది కూడా ఒక పావు టీ స్పూన్ అలా వేసుకొని చూసుకొని వేసుకోండి. ఈ స్పైసెస్ అనేవి మీరు తినే తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. పిల్లలకి చేసేటట్టయితే కొంచెం అన్నీ చూసుకొని వేసుకోండి. స్పైసీగా ఉంటే మళ్ళీ తినరు కదా, అలా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఈ ఆవిరికి ఉడకనివ్వండి. అంటే ఈ మిల్ మేకర్కి మొత్తం మనం వేసిన మసాలాలన్నీ పట్టనివ్వండి. ఆ తర్వాత రైస్ వేసుకుందాము. 2-3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, మనకి వేగిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకోండి. బాస్మతి రైస్ అయినా తీసుకోండి, లేదంటే నార్మల్ రైస్ అయినా తీసుకోండి. 2 కప్స్ పెద్ద కప్తో 2 కప్స్ వేసుకుంటున్నాను రైస్. ఇక్కడ పొడి పొడిగా ఉడికించుకొని రైస్ని వేసుకోండి. రైస్ మొత్తం వేసేసి ఒకసారి ఈ రైస్ మొత్తానికి పట్టినట్టు మొత్తం అంతా బాగా కలుపుకోండి. మొత్తం బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకోండి. ఇంకొక 2 మినిట్స్ అలా ఉంచుకోండి. ఎందుకంటే ఈ రైస్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కదా, మనం మూత పెడితే బాగా పడతాయి అన్నమాట. అలాగే మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి. అంటే సాల్ట్ అవి సరిపోయినాయా లేదో మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి రైస్ని కలిపేసుకొని గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా చాలా హెల్తీగా రెడీ అయిపోయింది కదా మనకి Soya rice. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.